యేసుతో ఒక్కసారి సంభాషిస్తే నీ జీవితాంతము కూడా యేసు గురించి సంభాషిస్తూనే ఉంటావు. దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకో తెలుసా? ఆయన మాటలు తేనె కన్నా, జుంటె తేనె ధారల కన్నా మధురమైనవి. ఒక్కసారి ఆయనతో సంభాషిస్తే, ఒక్కసారి ఆయనతో నడిస్తే, ఒక్కసారి ఆయనతో మాట్లాడితే నీవు ఈ భూమిని విడిచేంత వరకు కూడా యేసును వదిలిపెట్టవు, ఆయనతో సహవాసం కలిగి ఉండగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కుమారులు గాని కుమార్తెలు గాని వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడలేని పరిస్థితిలో గాని, చూచుటకు అవకాశం లేని పరిస్థితిలో గాని వృద్ధాప్యం గలవారు ఉంటే ఆదరణ వృద్ధుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వృద్ధుల ఆశ్రమంలో అవకాశం ఉంటుంది. తప్పక మమ్మల్ని సంప్రదించండి. ఫోన్ నంబర్స్ 8331888 123 మరియు 08816276323.
యోబు భక్తుడు నలుదిక్కులా చూశాడు, ఎవ్వరూ లేరు, ఒంటరిగా ఉండిపోయాడు. అతని దగ్గర తిన్నవారు ఎవ్వడూ రాలా, అతని సహాయము పొందినవాడు ఎవరూ రాలా. ఎటు చూసిన నిరాశకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ప్రక్క దేశంలో ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఆ విషయము తెలియగానే ఆ ముగ్గురు స్నేహితులు యోబు దగ్గరికి త్వర త్వరగా వచ్చారు. అల్లంత దూరములో చూశారు యోబు భక్తిని. యోబుని చూడగానే యోబు అందహీనుడైపోయాడు. యోబు సొగసైన స్వరూపము కూడా లేనివాడిగా అయిపోయాడు. యోబు అతడు రూపము కోల్పోయాడు. భయంకరమైన వ్యక్తిగా కనిపిస్తున్నాడు. ఆ ముగ్గురు వ్యక్తులు మొదటి వ్యక్తి ఎలిఫాజు, బిల్దాదు, జోఫారు. ఎలిఫాజు అనే మాటకు అర్థము దేవుడు బంగారమును నిర్మూలమును చెయ్యను అనే మాట దానికి అర్థం. బిల్దాదు అనే మాటకు వాదించువాడు, వివాదకుడు అనే అర్థము. మూడవది జోఫార్, ఈ యొక్క మాటకు మోటివాడు, కీచుకులాడువాడని అర్థము. మోటివాడు, ఇతడు మోటివాడు. వీరి ముగ్గురు యోబు దగ్గరికి వచ్చారు. వీరు ఆ దేశము కాదు, ప్రక్క దేశం వారు. ప్రక్క దేశము వారు. వీరు బహు జ్ఞానవంతులు, మంచి తెలివైన వారు. అయినప్పటికీ కూడా దేవుని యొక్క ప్రత్యక్షత ఏమిటో వారికి సరిగా అక్కడ అర్థం కాలేదు.
వీరు చేసిన మొట్టమొదటి పొరపాటు చేశారు. రాగానే యోబుని చూశారు. చూడగానే మొట్టమొదట చేసిన పొరపాటు ఏమిటో తెలుసా? త్వర త్వరగా వారు వస్త్రాలు చింపి వేసుకున్నారు. 7 దినములు అతనితో పాటు నేలను కూర్చున్నారు. కానీ యెహోవా దేవుడికి ప్రార్థన చెయ్యాలనే మనసు వారికి రాలేదు. ఆ వ్యక్తిని చూసి భయాందోళన చెందారు. ఆ వ్యక్తిని చూసి అయ్యో ఏమిటి పరిస్థితి అని వారు వస్త్రాలు చింపుకున్నారు. వస్త్రాలు చింపుకోవటం వల్ల దేవుడు అద్భుతాన్ని చేయడు. వస్త్రాలు చింపుకోవటం వల్ల దేవుడు అద్భుతాన్ని చేయడు. నోరు తెరిచి ప్రభు దగ్గర అడిగితే అద్భుతం చేస్తాడు. నోరు తెరిచి ప్రభు దగ్గర బ్రతిమలాడితే అద్భుతాలు చేస్తాడు. మన జీవితంలో అద్భుతము జరగాలి. మన జీవితంలో ఒక కార్యాన్ని ప్రభువారు కార్యమును తలపెట్టి దాని విషయంలో విజయము కావాలంటే నోరు తెరిచి ప్రభువుని అడగాలి. మనం నోరు తెరవం, మనం నోరు తెరవం కాదు, అందరి చేత ప్రార్థన చేయించుకుంటాం. నీవు ఎంతమంది అభిషక్తుల చేత ప్రార్థన చేయించుకున్నా నీవు నోరు తెరవకపోతే చిన్న కార్యం కూడా నీ పట్ల జరగనే జరగదు. ఎంతమంది అభిషక్తులు వచ్చి నీ గురించి ప్రార్థన చేసినా, నీవు కోరుకున్నా, నీ హృదయములో విడుదల కాకపోతే, నీవు నోరు తెరవకపోతే నీ జీవితంలో అద్భుతము జరగదని మాటను జ్ఞాపకం చేసుకో. నీ జీవితంలో అద్భుతము జరగాలంటే నోరు తెరు, ప్రభు దగ్గర నోరు తెరువు. వీరు నోరు తెరవటం లేదండి, వస్త్రాలు చింపుకుంటున్నారు. అన్ని రోజులు ఉన్నారు, ఉపయోగం ఏముంది? అన్ని రోజులు యోబుతో పాటు కూర్చున్నారు, ఏ ఉపయోగము లేని పని చేశారు. దేనికి పనికిరాని పని చేశారు. పనికొచ్చే పని చేయలా, వ్యర్థమైన వాటిని చేయడానికి ఇష్టపడ్డారు. కానీ విలువైన దానిని ప్రక్కన పెట్టేశారు. వ్యర్థమైన దానిని చేయడానికి ఇష్టపడ్డారు, కానీ విలువైన ప్రార్థనా జీవితాన్ని ఏం చేశారు? ప్రక్కన పెట్టేశారు. కేరళ రాష్ట్రాల్లో ఎక్కువ కొబ్బరి చెట్లు ఉంటాయి. అక్కడ చాలా కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉండటంతో ఈ కోతులు కొబ్బరి చెట్లు ఎక్కి ఆ కోతుల్ని రెచ్చగొట్టేవారు. రెచ్చగొట్టి ఆ కోతి మీద రాళ్ళు వేసేవారు. ఎప్పుడైతే కోతి మీద రాళ్ళు వేస్తే అది ఊరుకుంటుందా? అదేం చేసేదంటే, నన్ను రాళ్ళుతో కొడుతున్నారు అని ఇటు అటు చూస్తుంది, ఎక్కడా రాయి దొరకట్లా. కానీ కొబ్బరికాయ మాత్రము దొరుకుతుంది. దాన్ని గట్టిగా లాగింది. వీళ్ళు ఒక్కొక్క రాయి వేస్తుంటే అదేం చేస్తుంది? ఒక్కొక్క కొబ్బరికాయ కింద వేస్తుంది. వీళ్ళు విలువలేని రాళ్ళు వేశారు, అది ఏం చేస్తుంది? విలువైన కొబ్బరికాయ కింద వేస్తుంది. ఈ బూడిదలో కూర్చున్నారు 7 దినాలు, విలువున్న పని చేయలే, విలువ లేని పని చేశారు. ప్రార్థన చేస్తే ఎంత బాగున్నో.
ప్రార్థన చేస్తే వారి గురించి బైబిల్ గ్రంథం ఎంత గొప్పగా చెప్పును. ప్రార్థన చేయలేదు. నీవు నోరు తెరిచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నోరు తెరిచి ప్రభువు సన్నిధిలో ప్రలాపించు. నోరు తెరిచి నీ సమస్య గురించి ఆయన దగ్గర చెప్పు. నోరు తెరిచి నీ సమస్య గురించి కన్నీరు కార్చు. నోరు తెరిచి నీ సమస్య గురించి పోరాడు. నోరు తెరిచి నీ సమస్య గురించి వేకువ జామునే లేచి ఆయన పాదాలు పట్టుకో. నీవు నోరు తెరవటం ప్రారంభిస్తే ప్రభు కార్యము చేయడం ప్రారంభిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. నువ్వు నోరు తెరవటం ప్రారంభించు, అద్భుతాన్ని నీ ఎదుట నా ప్రభువారు దాచి ఉంచుతాడు. ఆమేన్, ఆమేన్. నీ సమస్య ఏదైనప్పుడు కూడా నోరు తెరువు, ప్రభువారు నూతనమైన కార్యం చేస్తాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, విడనాడే దేవుడు కాదు, మరిచిపోయే దేవుడు కాదు. మొదటి వ్యక్తి వచ్చాడు. మొదటి వ్యక్తి అతనితో మాట్లాడుచున్నాడు. ఎవరితో అంటే యోబుతో మాట్లాడుచున్నాడు. ఈ మాటలు ఎక్కడ ప్రభువారు రాసి ఉంచి ఉన్నాడంటే 4వ అధ్యాయము 5వ అధ్యాయములో రాసి ఉంచాడు ప్రభువారు. వీరు ముగ్గురు అక్కడ కూర్చొని అల్లంత దూరములో యోబును చూస్తూ వారి వస్త్రాలు చింపుకొని ఎలీఫాజు ఒక మాట అంటున్నాడు. యోబు, యోబు ఇటు చూడు, యోబు నీవు నా వైపు చూడు, నేను ఒక మాట చెబుతున్నాను. ఏంటి ఆ మాటని యోబు వింటున్నాడు. ఎలీఫాజు చెబుతున్నాడు. ఏమనో తెలుసా? యోబు, ఇది దేనివల్ల నీకు ఈ సంభవం కలిగిందో తెలుసా? నువ్వు చేసిన పాపిష్టమైన పనులు బట్టి, నువ్వు చేసిన పని సరైంది కాదని యోబుని ఇంకా బాధను కలుగు చేస్తూనే ఉన్నారు. యోబుని ఇంకా అతనిని బాధిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తులు దేవుడికి ఇష్టమైన మాటలు మాట్లాడాల. కానీ రహస్యము ఎలీఫాజుకు తెలియదు. ఏ రహస్యము? ఇది సాతాను ద్వారా శోధించబడుతున్నాం, అంతేకాదు దేవుడు పెట్టాడు, ఇది దేవుడికి ఇష్టమైంది, దేవుడు అనుమతించాడని ఎలీఫేజరుకు తెలియకంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? ఇది నీ పాపమును బట్టే. ఈరోజు మనము క్రైస్తవులుగా ఉన్న మన జీవితం ఎదుట వ్యక్తి ఒక స్థితిలో క్షీణించిపోయినప్పుడు, ఎదుటి వ్యక్తికి బాధ కలిగినప్పుడు, ఎదుటి వ్యక్తి కృంగిపోతున్నప్పుడు, ఎదుటి వ్యక్తి కన్నీటితో ఉన్నప్పుడు నీ నోటి మాట ఎలాగూ మాట్లాడుచున్నావు? నీవు ఓదార్చగలుగుతున్నావా? నీవు సానుభూతిని తెలియపరచగలుగుతున్నావా? లేదా ఈ ఎలీఫేజర్ లాగా నీవు కూడా ఏదో పొరపాటు చేస్తుంటాడు, అందుకని ఈ పరిస్థితి వచ్చింది, ఏదో పొరపాటుకరమైన మార్గంలో నడిచాడు, అందుకని శాపం కలిగింది అని అంటున్నావేమో. అలాగూ అనటము కూడా తప్పు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది.
నీ నోటితో ఎదుట వ్యక్తి శాపము అలాగు క్షీణింపచేసింది అనటము కూడా తప్పు. ఆ ఎదుటి వ్యక్తి ఇదిగో ఇటువంటి పాపమునకు గురి అయ్యాడు గనుక ఈ కుటుంబానికి ఇటువంటి సంఘటన జరిగిందని ఒక క్రైస్తవుడిగా ఆ మాట అనటము కూడా తప్పు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. నీకు చేతనైతే సానుభూతిని తెలియజేస్తుంది, నీకు చేతనైతే ఓదార్చు, నీకు చేతనైతే కొద్దిగా సహాయము చేయి. అంతేకాని నువ్వు ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలుగా, ఒక సేవకుడిగా, ఒక సేవకురాలుగా ఎదుట వ్యక్తి ఫలానా తప్పు చేయటము బట్టి ఇలాగ అయిపోయాడు, ఇలాగ క్షీణించిపోయాడు, ఈ పరిస్థితి జరిగింది అని చెప్పడానికి నీకు నాకు అర్హత లేదు. అది దేవుడి విషయంలో తప్పు అని తెలియపరుస్తుంది. మన నోటి మాట జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు ఆ మాట తెలియజేసినప్పుడు యోబు కూడా పలుకుచున్నాడు. ఆ పలికిన మాటలు 6వ అధ్యాయము 7వ అధ్యాయములో రాయబడింది. యోబు పలికిన మాట దానిలో శ్రేష్టమైన మాటనే తీసుకున్నాడు, వ్యర్థమైన మాటలన్నీ ప్రక్కన పెట్టాడు. ఏమన్నాడో తెలుసా? నువ్వు చెప్పిన మాటలో ఒక్కటి నిజం ఏమిటో తెలుసా? ఇది దేవుని వల్ల కలిగింది, ఇది దైవ రహస్యం, ఇది నిజముగా దేవుని వల్ల కలిగింది, నా పాపముల బట్టి కాదు కానీ దేవుని వలన కలిగిందనే మాటను మాత్రమే ఆ యోబు మరలా ప్రత్యక్షరమిచ్చాడు. ఆలోచన చేయండి, ఏ పరిస్థితి మనకు ఎదురవుతున్నా, ఏ కష్టతరమైన పరిస్థితిలో మనం వెళ్తున్నా, ఇది దేవుడు నాకు ఇచ్చాడని యోబు వలె భావించి శ్రమలో అడుగు ముందుకు వెయ్యాలి. దేవునికి స్తోత్రం. భర్త నుంచి అనేకమైన ఇబ్బందులు నలిగిపోతున్నారు చాలా మంది. బయటికేమో చెప్పుకోలేరు, ఇంటిలో నరక యాతన, బయటికి వెళితే అనుమానం, లోనకు వస్తే అనుమానం, కొట్టుకాడికి వెళ్తే అనుమానం, షాపింగ్కి వెళ్తే అనుమానం, ఊరు వెళ్తే అనుమానం, బస్ దిగితే అనుమానం, బస్ స్టాప్ దగ్గర ఉంటే అనుమానం, అనుమానం అనే పరిస్థితులు అనేక మంది కొట్టిమిట్టలు ఆడిపోతున్నారు. అనేక మంది కొట్టిమిట్టలు ఆడిపోతున్నారు. త్రాగుడికి బానిస అయిపోతున్న భర్తలు బట్టి అనేక మంది వేదనకు గురి అవుతున్నారు. ప్రతి దానికి కూడా వ్యతిరేక స్వభావంతో ఉండి మాటికి మాటికి పదేసార్లు చేయి చేసుకోవడం పరిస్థితి అనేక మంది భర్తల్లో కనిపిస్తూ ఉంది. ఈరోజు నీ కుటుంబ పరిస్థితి ఏ పరిస్థితిలో ఉందో నాకైతే తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీ కుటుంబ పరిస్థితి గురించి ఆయన మరలా నీ కొరకు మాట్లాడుచున్న మాట. నీ పరిస్థితి ఏ రకంగా ఉన్నప్పుడు కూడా, నీ పరిస్థితి ఏ పరిస్థితిలో వెళ్తున్నప్పుడు కూడా, ఆ రోజు యోబు భక్తుడు ఒక మంచి మాట చెప్పాడు. ఏ మాట తెలుసా? ఇది దేవుని వల్ల జరిగింది, ఇది దేవుడే మరలా తీయగల సమర్థత కలిగిన వాడని నిరీక్షణతో ఉన్నాడు. ఇది దేవుని వలనే ఇది జరుగుతుందని నిరీక్షణతో అక్కడ నిలబడ్డాడు లేదా కూర్చున్నాడు. దేవుడి వైపు తన మనస్సును పెట్టాడు. ఈరోజు నీ సమస్య ఏదైనప్పుడు కూడా, నీ కష్టం ఏదైనప్పుడు కూడా, ఇది దేవుని వల్ల జరిగిందని నిరీక్షణతో ఎదురు చూస్తే యోబుకు వచ్చిన ఆశీర్వాదము నా ప్రభు వారు నిత్యముగా నీకు కలుగు చేయడానికి ఈ రాత్రికాల సమయమందు ఆయన ఇష్టపడుచున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. బిల్దాదు రెండవ వ్యక్తి. ఆడు మాట మాట్లాడిన తర్వాత, అనగా ఎలిఫేసురు మాట్లాడేసిన తర్వాత, నేనెందుకు ఊరుకోవాలి, నేను కూడా ఏదో మాట మాట్లాడాలి, నేను కూడా ఏదో ఒక మాట మాట్లాడాలి అని మాట్లాడుచున్నాడు. ఏమనంటే, యోబు, నేను బిల్దాదును, నేను నీ స్నేహితుణ్ణి, ఏంటయ్యా నువ్వేం చెప్పబోతున్నావంటే అప్పుడు అంటున్నాడు, అయ్యా నీ పిల్లలు విందుకు వెళ్ళారు చూసావా, నీ పిల్లలు డబ్బుందని విచ్చలవిడిగా తిరుగుతున్నావు అన్నారు. డబ్బుందని విచ్చలవిడిగా తిరిగి ఉండొచ్చు, నీ పిల్లల పాపమును బట్టి, నీ పిల్లలు చేసిన ఆ భయంకరమైన పాపమైన ఉచ్చులో ఉండటము బట్టి ఈరోజు నీకు ఈ దుస్థితి జరిగింది. ఇది నీ పిల్లల బట్టే జరిగింది. బిల్దాదు అంటున్నాడు ఈ మాట, దేవుడు న్యాయవంతుడు, అందుకనే నీ పిల్లలు చేసిన పాపమును బట్టి న్యాయంగానే నీకు తీర్పు తీర్చాడు, అందుకనే నీకు ఈ స్థితి వచ్చిందన్నాడు. రెండవ వ్యక్తి బిల్దాదు అంటున్నాడు, దేవుడు న్యాయవంతుడు, ఒప్పుకున్నాడు న్యాయవంతుడని. మొదటి వ్యక్తి ఒప్పుకున్నాడు, ఏమని? ఇది దేవుని వల్లే జరిగిందని ఒప్పుకున్నాడు. కానీ యోబును దూషించాడు, యోబుని చెడ్డ మాట పలికాడు, నువ్వు పాపం చేసావన్నాడు. బిల్దాదు అంటున్నాడు, ఇదిగో దేవుడు న్యాయవంతుడు. ఎలాగూ న్యాయవంతుడో తెలుసా? ఇదిగో నీ పిల్లలు చేసిన ప్రతి పాపమునకు కూడా శిక్ష విధించేస్తున్నాడు, ఇక్కడే విధించేస్తున్నాడు. నీవు చనిపోకముందే విధించేస్తున్నాడు. వారి పాపమును బట్టి వారు శిక్ష అనుభవించారు, వారు మరణానికి వెళ్ళిపోయారు. నీ యొక్క ఆడపిల్లలు తక్కువ తెల్ల, వారు కూడా పాపం చేస్తుంటారు, అందుకనే వారు కూడా నాశనం అయిపోయారు. నీ పిల్లలను బట్టి ఈ స్థితి వచ్చిందయ్యా అని రచ్చగొట్టారండి. యోబుని రచ్చగొట్టారు. ఆ విషయంలోనైనా యోబు నిజమే, నా పిల్లలు నేను చూడకుండా ఒకవేళ ఏదైనా పొరపాటు చేశారేమో, నేను వేకువజామున మొర్ర పెట్టానే, అయినా దేవుడు ఇలాగు చేశాడా అని అంటాడేమో, అయినా దేవుడు ఇలాగు చేశాడా అని నోటి నుంచి దూషణకరమైన మాట ప్రభువారిని అంటారేమో అనుకున్నారు. కానీ సాతాను మాత్రము అపజయమే కలిగింది, అక్కడ దేవుడికి విజయం కలిగింది. దేవునికి స్తోత్రం. సాతాను ప్రేరేపిస్తుందండి ఎలిఫేజును, బిల్దాదును, జోఫారును ప్రేరేపిస్తుంది. అక్కడ దేవుడికి మహిమ కలుగుతుంది. ఏమని? ఇదిగో దేవుడు న్యాయవంతుడే, కానీ నీ పిల్లల బట్టి కలిగిందేమో, నీ పిల్లల పరిస్థితిని బట్టి కలిగింది, నీ పిల్లలు చెడిపోయిన వారు అని తన పిల్లల గురించి ఒకవైపు బాధ ఉంది. ఏ బాధ? పిల్లలు చచ్చిపోయారని, ఒకవైపు పిల్లలు దూరం అయిపోయారని, లోకం విడిచి వెళ్ళిపోయారని బాధ ఉంది.
ఒకవైపు స్నేహితులు వచ్చి సూటుపోటు మాటలు పలుకుతున్నారు. ఒక్కొక్క మాట గుండెల్లో గుణప వేసి లాగినట్లుగా ఉంది. ఆ బాధ తట్టుకోలేకపోతున్నాడు. ఆ బాధలోనైనా దేవుణ్ణి దూషిస్తాడేమో అని సాతాను పన్నాగం పన్నింది. అయినప్పుడు కూడా దేవుడు దూషించలేదు. ఈ యొక్క బిల్దాదు పలికిన మాట గురించి, ఈ పిల్లల గురించి అనే మాట 8వ అధ్యాయములో మనం చూడగలుగుతాం. ఈ మాట మాట్లాడినప్పుడు యోబు పలికిన మాట ఏమంటున్నాడు తెలుసా? అయ్యా బిల్దాదు, నా స్నేహితుడా, ఇదిగో నా పిల్లలు పాపం చేసావంటున్నారు, నా పిల్లలు పాపములో ఉన్నారని అంటున్నావు. ఆ మాటలు ఏమీ పలకకుండా యోబు భక్తుడు ఒకే ఒక మాట అంటున్నాడు, బిల్దాదు నిజమే అనగానే వీరందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. వీరు ముగ్గురు నిజమే అంటున్నాడు, నిజంగా పాపం చేశారేమో అని. కాదు, ఆ అనుకున్న వీరు ఉద్దేశించిన ఉద్దేశము సరికాదు. అప్పుడు అంటున్నాడు, నిజమే నువ్వు పలికిన మాట చివరి మాట. ఏ మాట? దేవుడు నిజముగా న్యాయవంతుడు, ఆయన న్యాయం చేయగలిగిన గొప్పవాడు, ఒకరోజు నాకు న్యాయం చేయబోతున్నాడని గొప్ప సాక్ష్యం చెప్పాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరు. హల్లెలూయా. ఈరోజు రాత్రికాల సమయములో వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలో అన్యాయం జరిగిందేమో, నీ కుటుంబంలో అన్యాయం జరిగిందేమో, నీ బిడ్డలు నీకు కాన రాకుండా వెళ్ళిపోయారేమో, నీ కూతురు విషయంలో, నీ భర్త విషయంలో, నీ కోడల విషయంలో, నీ అల్లుడి విషయంలో నీకు అన్యాయం జరిగిందేమో, నువ్వు ఎదుగుతున్న ఎదుగుదలలో అన్యాయకరమైన పరిస్థితులు నీకు ఎదురై నిన్ను అణగదొక్కాలని అనేక మంది ప్రయత్నం చేస్తున్నారేమో, నీ ఉద్యోగంలో నీకు అన్యాయం జరిగిందేమో, నీ వ్యాపారంలో నీకు అన్యాయం జరిగిందేమో, నీ చదువులో నీకు అన్యాయం జరిగి నీవు ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో ఒకవేళ ఉన్నావేమో, నా ప్రభువారు నీతో మాట్లాడుచున్న మాట ఏమిటో తెలుసా? నా ప్రభువారు అన్యాయస్తుడు కాదు. ఆయన తప్పనిసరిగా ఒక రోజు నీకు మరలా ఆయన న్యాయం తీర్చబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. న్యాయము తీర్చగల సమర్థత కలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు ప్రభుల వారు. దేవునికి స్తోత్రం. ఎన్నడూ మన నోట నుంచి దేవుని దూషించే మాటలు పలకరాదు. ఆయన న్యాయవంతుడు. చూస్తూ ఉంటాడు ఆయన, చూస్తూ ఉంటున్నాడు ఆయన, పరిశీలన చేస్తూ ఉంటున్నాడు ఆయన, ఆయన పరీక్ష చేస్తూ ఉంటున్నాడు ఆయన. శ్రమల గుండా నిన్ను నడిపిస్తూ ఉన్నాడు, కొలిమలో నిన్ను కాల్చుతా ఉన్నాడు. నీవు రూపు వచ్చేంత వరకు కూడా ఆయన నలగొడతాడు. అప్పుడు నీవు సువర్ణం వలె దేవుడు నిన్ను మారుస్తాడు. ఆమేన్ చెప్పండి. ఆమేన్.
శ్రమలో నలగాలి, శ్రమ పడాలి, తట్టుకోవాలి, అడుగు ముందుకు వెయ్యాలి. నా ప్రభువారు తప్పనిసరిగా కార్యాన్ని చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో వ్యక్తి, నేనెందుకు మాట్లాడకుండా ఉండాలి? నేను కూడా మాట్లాడతాను, నేను కూడా మాట్లాడలేకుండా ఉండలేను. యోబు గురించి నేను కూడా మాట్లాడాలని. యోబు, ఇదిగో నేను ఎవరినో తెలుసా? జోఫార్ని. ఇదిగో నీ స్నేహితుడిని. నీకు ఈ పరిస్థితి రావడానికి కారణమేమిటో తెలుసా? దేవుని ఎడల నువ్వు అగౌరవంగా ఉన్నావు. దేవుని ఎడల అగౌరవంగా ఉండి నీ యవన కాలంలో నీవు పాపం చేశావు కాబట్టి ఇప్పుడు నీకు ఈ దుస్థితి వచ్చింది. ఈ మాటలు 11వ అధ్యాయంలో ప్రభువారు ఆత్మీయమైన అర్థంతో రాశాడు. మూడో వ్యక్తి అంటున్నాడు, యోబు నీవు యవ్వన కాలంలో పాపం చేశావయ్యా. యవ్వన కాలంలో నీవు పాపము చేసిన బట్టి నీ పాపమునకు ప్రతిఫలంగా ఈరోజు ఈ దుస్థితి కలిగింది. ఈ జోఫరి అంట శూన్యమైన బుద్ధి కలిగిన వాడు. తన గురించి సమాధానం ఏమీ చెప్పలా, మౌనంగానే ఉండిపోయాడు. ఈరోజు నీవు అనేకమైన పరిస్థితులు నీ గుండా వెళ్తున్నాయేమో. నీ కుటుంబ పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు అనేక మంది నిన్ను మాట్లాడుచున్నారు, సూటి పోటి మాటలు మాట్లాడుచున్నారు, నిన్ను హేళన చేస్తున్నారు, నీ మీద అనరాని మాటలు మాట్లాడుచున్నారు, నీ మీద వారు బూతులు తిడుచు వ్యర్థమైన మాటలు నీ మీద పలుకుచున్నారు. అటు వెళ్ళినప్పుడు ఇటు వచ్చినప్పుడు నీవు ఆ మాటలు వినలేకపోతున్నావు. కానీ యోబు భక్తుడు మౌనంగా ఉన్నట్లుగా నీవు మౌనంగా ఉండు, నిత్యముగా నా ప్రభువారు ఆశీర్వాదాన్ని ఇవ్వగలుగుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మౌనముగా మనం ఉండాలి. మొదటి వ్యక్తి పలికాడు, ఇదిగో నీవు పాపం చేశావు, ఇదిగో నీ పాపమును బట్టి పరిస్థితి జరిగిందన్నాడు. తర్వాత ఆ వ్యక్తి అదే మాటలు అంటున్నాడు, ఇది దేవుని వల్లే కలిగిందండి. మొదటి వ్యక్తి, రెండవ వ్యక్తి, మూడవ వ్యక్తి మాట్లాడాడు. అయినప్పుడు కూడా యోబు భక్తుల్లో దేవునిని దూషించే మాట ఒక్కటి కూడా తన నోటి నుంచి రాలేదు. దేవుని ఇంకా ప్రేమించాడు, దేవుని ఇష్టపూర్వకంగా ప్రేమించాడు. నీవు ఇష్టపూర్వకంగా పనిచేయి, దేవుడికి ఏది కష్టము కాదు. నీకు ఇష్టపూర్వకంగా చేసిన ప్రతి పనిలో ఆశీర్వాదాన్ని దేవుడు ఎక్కువగా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. బాధ ఇష్టపూర్వకంగా ఉన్నప్పటికీ కూడా దానిని ఇష్టపూర్వకంగానే స్వీకరించాడు. ఇసుకుకోల.
మొదటేమో సాతాను తన భార్యలో ప్రవేశించి దూషించాలని ఆలోచన కలిగి ఉండి వ్యతిరేకమైన మాటలు పలికించింది. అయినప్పుడు కూడా యోబు ఒక్క మాట కూడా పలకలేదు. తర్వాత ముగ్గురు స్నేహితుల్లో నుంచి దూషణకరమైన మాటలు, బాధకరమైన మాటలు, సానుభూతి చెప్పవలసిన సమయంలో సానుభూతి చెప్పకుండా, ధైర్యపరచవలసిన సమయంలో ధైర్యపరచకుండా అతని మీద వ్యతిరేకమైన మాటలు మాట్లాడి ఇంకా కృంగదీసిన నా ప్రభువారు నాకున్నారని నిరీక్షణతో యోబు భక్తుడు ఆ నిరీక్షణతో అడుగు ముందుకు వేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీవు ఏ పరిస్థితుల గుండా నీవు వెళ్తున్నా ఆ నిరీక్షణతో, ఆ ఓపికతో, మౌనంతో ప్రభు సన్నిధిలో నువ్వు బయలుదేరు. నిశ్చయముగా నా ప్రభు వారు నీ శ్రమలో తోడుగా ఉండి నీకు రెండంతల ఆశీర్వాదం యోబు భక్తుడికి ఇవ్వటము ఎంత సత్యమో నా ప్రభు వారి దృష్టిలో ఇట్టి అనుభవాలు కలిగి ఉండి యోబు భక్తుల్లో ఉన్న అనుభవాలు కలిగి ఉంటే తప్పనిసరిగా మునుపటి కంట అత్యధికమైన మేలు నా ప్రభువారు నీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో, చూస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబ జీవితంలో నా ప్రభువారు జరిగించబోతున్నాడు. హల్లెలూయా. ఆయన కార్యాలు చేసే గొప్ప దేవుడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆయన దగ్గర ఇష్టపూర్వకంగా భక్తి చేద్దాం. కష్టమైన ఇష్టముగా భక్తిలో కొనసాగుతాం. అప్పుడు మనకు ప్రతిఫలాన్ని దేవుడు కలుగు చేస్తాడు. మనకు ప్రతిఫలం కావాలంటే ఇష్టపూర్వకంగా భక్తి చేయాలి. ఒకరోజు ఒక మేస్త్రి ఒక బిల్లర్ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. బిల్లరు మేస్త్రిని చాలా బాగా వాడుకుంటున్నాడు. అతడికి కావలసిన మెటీరియల్ అన్ని ఇస్తున్నాడు. ఇదిగో ఫలానా దగ్గర నువ్వు బిల్డింగ్ కట్టాలన్నాడు. వెంటనే మేస్త్రి అక్కడికి వెళ్ళి మంచి బిల్డింగ్, మంచి క్వాలిటీతో, మంచి సమృద్ధైన, ఎంత కావాలో అంత ఇసుక, ఎంత కావాలో అంత సిమెంటు, చక్కగా పాలు కలిపి మంచి బిల్డింగ్ కట్టాడు. ఒక నెల అయిపోయింది. ఆ నెలలో దాదాపు 5-6 బిల్డింగులు, అలాగ సంవత్సరాల తరబడి ఆ బిల్లర్ దగ్గరే పనిచేస్తున్నాడు. కొన్ని వందల బిల్డింగులు కట్టాడు బిల్లర్ దగ్గర ఈ మేస్త్రి. కట్టినప్పుడు చివరికి అంటున్నాడు, అయ్యా నేను చాలా సంవత్సరాలు నీ దగ్గర పనిచేశాను, చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నాను, వందల కొలది ఇల్లులు నేను కట్టాను, ఇక నాకు ఓపిక లేదయ్యా, నేను ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, నా శరీరము సహకరించటం లేదయ్యా, వెళ్ళిపోతాను అనే బలవంతం చేయటంతో, అయ్యో అప్పుడే వెళ్ళిపోతావా, చివరగా వెళ్ళిపోతున్నావు కాబట్టి ఒక్క బిల్డింగ్ కట్టి వెళ్ళిపో, ఒక్క బిల్డింగ్ కట్టి వెళ్ళిపో అంటే సరేనని అతడు వందల కొలది బిల్డింగులు ఎంతో క్వాలిటీతో కట్టాడు, ఇంట్రెస్ట్గా కట్టాడు, ఇష్టపూర్వకంగా కట్టాడు. చివరగా నేను వెళ్ళిపోతున్నానంటే ఇప్పుడు కూడా పని చేయించుకుంటున్నాడు నా చేత, నా యజమాని ఇప్పుడు కూడా నన్ను వేదనకు గురి చేస్తున్నాడు. అందుకని అతడు త్వర త్వరగా దాన్ని కట్టాడు. ఎలాగూ కట్టాడంటే సరైన ఇసుక పాలు వేయలా, సిమెంట్ పాలు వేయలా, ఏదో కట్టాలి, చివరిది నన్ను ఇసికించాడు, నేను వెళ్ళిపోతానంటే ఈ బిల్డింగ్ కట్టే అని ముందుకు వెళ్ళనివ్వకుండా నన్ను ఆపి మరలా కట్టించుకుంటున్నాడు. అందుకని ఎలాగు పడితే అలాగు కట్టివేశాడు బిల్డింగ్. అందము లేదు, స్వరూపం సరిగా లేదు. ఎప్పుడైతే ఆ బిల్డింగ్ అంతా కూడా కట్టివేశాడు, కట్టివేయగానే అయ్యా బిల్డింగ్ మీరు కట్టమన్నారు, కట్టాను అని బిల్లర్ దగ్గరికి వచ్చి తన యజమాని దగ్గరికి వచ్చి మేస్త్రి చెబుతుంటే, సరే అయితే ఆ తాళాలు నాకు ఇవ్వు అన్నాడు. తాళాలు ఇచ్చాడు మేస్త్రి గారు. అప్పుడు ఆ తాళాలు తన చేతిలో తీసుకొని మరలా మేస్త్రికి ఆ తాళాలు ఇచ్చి, ఇంతవరకు నా దగ్గర కొన్ని వందల వేల బిల్డింగ్లు కట్టావు, నేను నీకు ఇచ్చేది ఈ చివరి బిల్డింగు, ఇదే నీకు బహుమతి అని ఆ ఇంటిని రాసి ఇచ్చాడు. బాధతో ఉన్నాడు, ఎందుకో సరిగా కట్టల. ఎన్నో వందల వేల బిల్డింగులు ఇష్టపూర్వకంగా కట్టాడు, అది చక్కగా నిలబడతాయి. కానీ ఇది ఇష్టపూర్వకంగా కట్టల. ఇష్టపూర్వకంగా కట్టలేకపోవటం బట్టి ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. అంతేకాదు అందహీనంగా ఉంది, అందహీనంగా ఉంది. చాలా దుఃఖపడ్డాడు. యజమానునికి చెప్పాలంటే చెప్పలేడు, కానీ హృదయంలో చాలా దుఃఖం ఉంది. నీవు శ్రమలో ఉన్నప్పుడు, కష్టములో ఉన్నప్పుడు, సంతోషములో ఉన్నప్పుడు, ప్రతి సమయంలో ఇష్టపూర్వకంగా భక్తి చేయి. నా ప్రభువారు ఖచ్చితమైన జవాబు నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇష్టపూర్వకంగా భక్తిని కొనసాగించు. అది కష్టమైన, నిష్ఠూరమైన, కన్నీరైన, ఎదర వచ్చి సమస్య నీ మీద పడిపోయినా ఇష్టపూర్వకమైన భక్తి మొదట చేసినట్లుగా చివరి వరకు కూడా చేయి. నీ శ్రమలో నా ప్రభువారు తోడుగా ఉండి నీ చెయ్య పట్టుకొని ఆయన నడిపించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆమేన్. నీ కుటుంబాన్ని నడిపించబోతున్నాడు, నీ బిడ్డలు నడిపించబోతున్నాడు. నీకున్న ప్రతి సమస్యలో ఆయన చెయ్య పట్టుకొని నిన్ను నడిపించునుగాక. ఆమేన్.
మా address Adarana Swaram prayer ministries, pastor T Baburao, market దగ్గర, ఉండి, పశ్చిమ గోదావరి జిల్లా. మా ఫోన్ నంబర్స్ 8331888 123 మరియు 08816277163.
శాశ్వతమైన నీ ప్రేమ విడువక నన్ను నడిపించెను.
శాశ్వతమైన నీ ప్రేమ. నా తల్లి తండ్రులు మరచినను, నా వారే నన్ను విడనాడినా. నా తల్లి తండ్రులు మరచినను, నా వారే నన్ను విడనాడినా. విడిచేవాడవు కానే కాదు, విడిచేవాడవు కానే కాదు, నడిపించి నన్ను నిలబెట్టావు, నడిపించి నన్ను నిలబెట్టావు. శాశ్వతమైన నీ ప్రేమ.
కుమారులు గాని కుమార్తెలు గాని వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడలేని పరిస్థితిలో గాని, చూచుటకు అవకాశం లేని పరిస్థితిలో గాని వృద్ధాప్యం గలవారు ఉండే ఆదరణ వృద్ధుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వృద్ధుల ఆశ్రమంలో అవకాశం ఉంటుంది. తప్పక మమ్మల్ని సంప్రదించండి. ఫోన్ నంబర్స్ 833 1888 123 మరియు 08816276323.